A P history practice bits group two first question. బద్దెనికి సంబంధించి క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. బద్దెనికి సంబంధించి పైవన్నీ కూడా సరైన సమాధానాలే. బద్దెన రాజనీతి గ్రంథం నీతిశాస్త్ర ముక్తావళి. అదేవిధంగా బద్దెన యొక్క బిరుదు ఏంటంటే కమలాసనుడు అనే బిరుదు ఉంది బద్దెనకు. అదేవిధంగా బద్దెన సుమతీ శతకం తెలుగులో వచ్చిన నీతి శతకాల్లో అగ్రగణ్యమైనది. పైవన్నీ కూడా సరైన సమాధానాలే బద్దెనకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి వివిధ వృత్తులకు సంబంధించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. నాపిత అంటే చాకలి వృత్తిని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. నాపిత అంటే మంగళ వృత్తిని అర్థం కాకతీయుల కాలంలో. మిగిలినవి కూడా సరైనవే. కుంభాకార అంటే కుమ్మరి వృత్తిని, తక్షక అంటే వడ్రంగి, విధంగా థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి తెలుగు శాసనాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. Fourth option wrong answer. Karimnagar శాసనాన్ని అజితేంద్రుడు వేయించారని ఇచ్చారు, రాంగ్ ఆన్సర్. కరీంనగర్ శాసనాన్ని గంగాధరుడు వేయించారు. మిగిలినవి కూడా సరైనవే. గూడూరు శాసనాన్ని రెండవ బేతరాజు వేయించారు. అదేవిధంగా ఉప్పరపల్లి శాసనంను కాటమరాజు వేయించారు. అదేవిధంగా కొనిదెన శాసనాన్ని ఉపిలిసిద్ధి వేయించారు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి సంస్కృత శాసనాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. First option wrong answer. Ganapavara శాసనాన్ని బాలభారతిని ఇచ్చారు, ఇది wrong answer. Correct answer Ganapavara శాసనాన్ని నందిమిత్రుడు వేయించారు, బాలభారతి కాదు. మిగిలిన కూడా సరైనవే. భూతపుర శాసనం ఈశ్వర భట్టోపాధ్యుడు, అదేవిధంగా చేబ్రోలు శాసనాన్ని భీమయ్య పండ, విధంగా హనుమకొండ శాసనాన్ని అజితేంద్రుడు వేయించారు. సంస్కృత శాసనాలకు సంబంధించివి కాకతీయుల కాలం నాటి. గణపవర శాసనాన్ని నందిమిత్రుడు వేయించారు. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి సాంఘిక ఆర్థిక పరిస్థితులకు సంబంధించి క్రింది వాళ్ళలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. కాకతీయుల కాలంలో మాగాణి పనులను కోరు అని పిలిచేవారు. అదేవిధంగా భూమి శిస్తును అరి అని పిలిచేవారు భూమి శిస్తునైతే. ఇంకా కాకతీయుల కాలంలో పన్ను కట్టవలసిన రైతులను అరిగాపులు అనేవారు, అరిగాపులు అని పిలిచేవారు.
మిగిలిన పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, కాకతీయుల కాలంకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. First option wrong answer. Muthukuru యుద్ధం క్రీస్తు శకం పన్నెండు అరవై నాలుగులో జరిగిందని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. ముత్తుకూరు యుద్ధం క్రీస్తు శకం పన్నెండు అరవై మూడులో జరిగింది. మిగిలిన కూడా సరైనవే. గోలకీమఠ స్థాపకుడు ఎవరంటే సద్భావ శంభుడు. విధంగా కాయస్థ అంబదేవిని ఘనకార్యాలను త్రిపురాంతక శాసనం తెలియజేస్తుంది. ఫస్ట్ ఆప్షన్ మాత్రం రాంగ్. ముత్తుకూరు యుద్ధం అనేది క్రీస్తు శకం పన్నెండు అరవై మూడులో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పాల్కురికి సోమనాథ రచన రచనకు సంబంధించి క్రింది వాళ్ళలో సరికాని దానిని గుర్తించండి. పాల్కురికి సోమనాథ రచనకు సంబంధించి పైవన్నీ కూడా సరైన సమాధానాలే. బసవ పురాణము, అదేవిధంగా అనుభవసారము, పండితారాధ్య చరిత్ర ఇవన్నీ కూడా పాల్కురికి సోమనాథుడి యొక్క రచనలే. నెక్స్ట్ క్వశ్చన్, రావిపాటి త్రిపురాంతక రచనలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. First option wrong answer. Basava గీతాలు రావిపాటి త్రిపురాంతకుడి యొక్క రచన కాదు ఇది, మిగిలినన్ని కూడా అతనివే. మదన విజయము, అదేవిధంగా అంబికా శతకము రావిపాటి త్రిపురాంతకుడి యొక్క రచనలు. బసవ గీతాలు అనేవి అతని యొక్క రచన కాదు. బసవ గీతాల రచన ఎవరిదంటే మల్లికార్జున పండితుడి యొక్క రచన ఇది, బసవ గీతాలు అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ప్రోలరాజుకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. మొదటి ప్రోలరాజు యొక్క గురువు ఎవరంటే రామేశ్వరుడు. అదేవిధంగా కేసరి సముద్రం అనే చెరువు నిర్మించారు ఇతను మొదటి ప్రోలరాజు. ఇంకా కాకతీయ వల్లభ అనే బిరుదు ఇతనికి కలదు మొదటి ప్రోలరాజుకి. కాకతీయ వల్లభ అనే బిరుదు మొదటి ప్రోలరాజుకు కలదు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, రుద్రమదేవికి సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. రుద్రమదేవి యొక్క భర్త పేరేంటంటే చాళుక్య వీరభద్రుడు. అదేవిధంగా రుద్రమదేవి రాజగురువు ఎవరంటే విశ్వేశ్వర శివాచార్యులు. అదేవిధంగా రుద్రమదేవి ఓరుగల్లు రాజధానిగా రాజ్యపాలన చేసింది రుద్రమదేవి. అవన్నీ కూడా సరైన సమాధానాలే రుద్రమదేవికి సంబంధించి. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you.